ప్రస్తుతం యూసుఫ్ గూడ వద్ద అయితే అలా ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం మా కరెస్పాండెంట్ చందు అక్కడ ఏం జరుగుతుందో మినిట్ టు మినిట్ అప్డేట్ అందించారు. ప్రస్తుతం మనకు స్క్రీన్ మీద ఇంకా చూస్తున్నాం, బీఆర్ఎస్ కార్యకర్తలు పోలీసులతో ఎలా వాగ్వాదం దిగుతున్నారు. ఇప్పటికే అక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులని పోలీస్ స్టేషన్కి తరలించారు. అక్కడ మాగంటి సునీత ఇప్పటికీ వాదిస్తూనే ఉన్నారు. ఆమె కంట తడిపెట్టడం కూడా చూస్తాం. ప్రస్తుతం మిగిలిన పోలింగ్ స్టేషన్ వద్ద ఎలా ఉందో సిచ్యువేషన్ గురించి మా కరెస్పాండెంట్ అజీం జాయిన్ అవుతున్నారు. అజీం, ప్రస్తుతం మీరు ఏ పోలింగ్ బూత్ వద్ద ఉన్నారు? అక్కడ ఎంతమంది ఇంకా లైన్లో వేచి ఉన్నారు? అక్కడ ఎలా ఉంది? ఎందుకంటే యూసుఫ్ గూడ చెక్ పోస్ట్ వద్ద సిచ్యువేషన్ చాలా భయంకరంగా కనిపిస్తోంది. అక్కడ చాలా ఉద్రిక్తంగా కనిపిస్తోంది సిచ్యువేషన్. ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు?
సో ప్రస్తుతం నేనైతే రహమత్ నగర్లో ఉన్నాను. రహమత్ నగర్లోని 165, 166 పోలింగ్ బూత్ దగ్గర ఉన్నాను. అయితే ఇక్కడ ఈ రెండు పోలింగ్ బూత్లో అయితే ప్రస్తుతానికైతే పోలింగ్ అయితే ముగిసిపోయింది. మనం చూసినట్టయితే ఇప్పటికే గేట్ కూడా క్లోజ్ చేశారు. ఎవరైతే 6 గంటల లోపు ఉన్నారో వారందరితోనూ ఓట్లు కూడా వేయించి వారు పంపించడం జరిగింది. అయితే రహమత్ నగర్ చుట్టుపక్కల మనం చూసుకున్నట్టయితే సుమారు రహమత్ నగర్ పీజీఆర్ స్టాచ్యూ అరౌండ్లోనే సుమారు 15 నుంచి 20 పోలింగ్ బూత్లు ఉంటాయి. సో గల్లీలో అలాగే రహమత్ నగర్ స్కూల్ వద్ద ఉన్నటువంటి పోలింగ్ బూత్ వద్ద కూడా ఏదైతే కొంత టెన్షన్ వాతావరణం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే ఈ లోపల ఉన్నటువంటి మిగతా 161, 168, 167, 171 పోలింగ్ బూత్ల దగ్గర కూడా ఇంకా ఏదైతే ఓటర్లు ఏదైతే బారులు తీరినట్టు కూడా తెలుస్తుంది. సో అది కూడా చివరి నిమిషంలో ఓటర్లు వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో చివరి నిమిషంలో ఓటర్లు రావడంతో ఏదైతే వారిని అందరికీ కూడా ఇప్పటికే ఏదైతే ఆ క్యూ లైన్లో నిల్చోబెట్టి లోపలికైతే పంపించడం కూడా జరిగింది. పంపించిన తర్వాత ఎవరైతే 6 గంటల లోపల వచ్చారో వారందరూ కూడా లైన్లో నిలబెట్టి వారితో అయితే ఓటింగ్ చేస్తారు. ఎక్కడైతే 6 గంటల తర్వాత క్యూలో లేనటువంటి వారు ఉన్నారో అక్కడైతే లోపలికి ఎవరైతే ఏజెంట్లతో పాటు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఎవరైతే క్యాండిడేట్స్ వస్తే వారిని అలో చేసి అక్కడ వేస్తున్నటువంటి సీలింగ్ని కూడా ఏదైతే ఈవీఎంలు సీలింగ్స్ వేస్తారు 6 తర్వాత దీన్ని వేసేసి మళ్ళీ ఒకసారి దీన్ని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర ఉన్నటువంటి దాంట్లో పోయి అక్కడ స్టోర్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కొన్ని చోట్ల ఆల్రెడీ ఇప్పటికే సీలింగ్ వేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడైతే 165, 166 బూత్ నెంబర్ దగ్గర అయితే ఆల్రెడీ 6 అవ్వడంతో గేట్స్ కూడా క్లోజ్ చేశారు. సో ఇక్కడ ఉన్నటువంటి పర్సెంటేజ్ ఎంత శాతం పోలింగ్ అయిందనే దానిపైన ఏదైతే ఇప్పుడైతే మాట్లాడుకోవడం జరుగుతుంది. సో సుమారు 45% మాత్రమే ఈ పోలింగ్ బూత్ రెండు పోలింగ్ బూత్లలో అయినట్టయితే మనకు అంచనా వస్తుంది. ఇంకా మిగతా లోపల ఉన్నటువంటి పోలింగ్ బూత్ అరౌండ్ సరౌండింగ్స్లో కలుపుకొని సుమారు ఈ చుట్టుపక్కల 12,000 నుంచి 13,000 ఓట్లు ఉంటాయి. సో ఇక్కడ 15 బూత్ల నుంచి 20 బూత్లు ఉంటాయి. సో 20 బూత్లో కలిపి కూడా ఇక్కడ మనం అక్కడికి వెళ్ళి అందరితో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు సుమారు ఓవరాల్గా కూడా అంతే శాతం, అంటే ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి 15 నుంచి 20 బూత్లో కూడా 45 to 48 మధ్యనే పర్సెంటేజ్ పోలింగ్ ఓట్లు అయినట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఇక్కడైతే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయితే జరగలేదు. పోలీసులు అయితే పూర్తి స్థాయిలో తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ముందుగానే ఎవరు వస్తున్నారు, ఎవరు లైన్లో ఉంటున్నారు, ఎవరు లైన్లో ఉండట్లేదు, ఇలాంటి అన్నీ కూడా గ్రహించుకొని పూర్తి స్థాయిలో కూడా వారైతే కట్టుదిట్ట భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. సో ఓవరాల్ విషయానికి వచ్చినట్లయితే 5 PM వరకు 47.16% ఓటింగ్ పోల్ అయినట్టు మనకు తెలుస్తుంది. గతంలో మనం చూసినట్టయితే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సేమ్ 47.60 ఏదైతే ఓటింగ్ శాతం అయినట్టు తెలుసు. సో ఈరోజు 6 వరకు ఓటింగ్ సంబంధించినటువంటి ప్రక్రియ ఉంది కాబట్టి 5 to 6 1 hour ఇంకా గ్యాప్ ఉంది. దాంతోపాటు 6లో లైన్లో నిలిచినటువంటి చాలామంది షేక్పేట, బోరబండ, ఎర్రగడ్డ, అలాగే ఇది రహమత్ నగర్తో పాటు యూసుఫ్గూడలో ఇంకా చాలామంది లైన్లో నిలిచినట్టు కూడా మనకు సమాచారం ఉంది. సో ఈ నేపథ్యంలో మనం చూసినట్టయితే ఓవరాల్ పర్సంటేజ్ విషయానికి వచ్చినట్టయితే కూడా సుమారు 53 to 55 మధ్యలో పోలింగ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టు అయితే మనకు తెలుస్తుంది. సో ఎక్కడెక్కడైతే సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ మరింత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను కూడా పోలీసులు చేశారు. పోలీసులు చేసే ఎందుకంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య పలు చోట్ల ఇప్పటికే ఏదైతే వాగ్వాదం, తోపులాటలు చోటు చేసుకున్నాయి, అరెస్టులు జరుగుతున్నాయి, ఆల్రెడీ కేసులు కూడా నమోదైన పరిస్థితి మనం చూసామంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, అలాగే సుధీర్ రెడ్డిపై ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్ నాయక్, అలాగే ఎమ్మెల్సీ అయినటువంటి శంకర్ నాయక్, వీరితో పాటు ఏదైతే ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ప్రభుత్వ విప్, వీరందరిపై కూడా కేసులు అని కూడా తెలుస్తుంది. ఇక ఇప్పటికే బీఆర్ఎస్ నేత అభ్యర్థి అయినటువంటి సునీత ఉన్నారు, వారు ధర్నా కూడా చేస్తున్న పరిస్థితి. అలాగే నవీన్ యాదవ్ ఎర్రగడ్డలోని ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా స్కూల్లో కూడా ఏదైతే కార్యకర్తలతో ఏజెంట్లతో లోపలికి వెళ్ళారని చెప్పి అక్కడ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చివరి నిమిషంలోనే కొంత టెన్షన్ వాతావరణం అయితే ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో కనిపించింది తప్ప ఉదయం నుంచి మనం 4 గంటల వరకు చూసినట్టయితే ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోలేదు.
అంటే ప్రధానంగా అజీం,
కానీ చివరి నిమిషం కావడంతో
ఖచ్చితంగా ఎస్ అజీం, మీరు చెప్పినట్టుగా చివరి గంట ఖచ్చితంగా ప్రతి పార్టీకి కీలకమే. అయితే మీరు అన్నట్టుగా ప్రతి చోట కూడా 5 గంటల వరకు సేమ్ ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అయింది అనుకున్నాం. బట్ ఇప్పుడు చెక్ పోస్ట్ వద్ద చాలా భయంకరంగానే కనిపిస్తుంది. అంటే ప్రధానంగా సునీత ఆరోపిస్తున్నది ఏంటంటే ఇక్కడ మెహబూబ్ ఫంక్షన్ హాల్లో చాలా మందిని దాచిపెట్టారు, తెరలేసి అక్కడ చెక్ చేయలేదు, పోలీసులు చెప్పిన వాళ్ళు పట్టించుకోలేదు, పోలింగ్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు పోలింగ్ ఓట్లు వేస్తున్న సమయంలో మేము పట్టుకుంటే మమ్మల్ని గెంటేస్తారు అని చెప్తున్నారు. నిజంగా అంటే అంతమంది ఒక ఫంక్షన్ హాల్లో, రోడ్డు మీద ఉండే ఫంక్షన్ హాల్ అది, అంత పోలీసులు నిజంగా కనిపెట్టకుండా ఉన్నారా? అసలు ఏం జరిగింది అనుకోవచ్చు?
అయితే ఖచ్చితంగా ఎన్నికల అధికారులు కావచ్చు, అక్కడ పోలీసులు చెప్తున్నటువంటి విధానం అయితే వాళ్ళంతా కూడా బిఫోర్ 6 వారంతా కూడా క్యూ లైన్లో నిల్చొని ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చినటువంటి వారందరికీ మేము లోపలికి అలో చేశామని చెప్పి వారు చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి సునీత మనం చూసినట్లయితే కృష్ణానగర్లో కానివ్వచ్చు, అలాగే యూసుఫ్గూడలోని మహబూద్ ఫంక్షన్ హాల్లో కూడా ఏదైతే పూర్తి స్థాయిలో కూడా ఫేక్ ఓటర్ ఐడీలతో కూడా వచ్చి ఓట్లు నమోదు చేసుకుంటున్నారు, ఓట్లు వేస్తున్నారు, కానీ ఎన్నికల అధికారులు పట్టించుకోవడం లేదు అని చెప్పి ఒక ఆరోపణ చేస్తూ కూడా ధర్నాకు దిగిన పరిస్థితి. ఇక మహబూద్ ఫంక్షన్ హాల్లో అంతమంది ఉన్నారని దానికి అధికారులు మాత్రం, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాత్రం వారంతా బిఫోర్ 6గానే వచ్చి వారు లైన్లో నిల్చున్నారు, ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చారు. సో ఆ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చిన వారిని మాత్రమే లోపల పంపించాను తప్ప ఎవరిని దాచిపెట్టింది లేదు, అలాంటి సంఘటనలు ఏమి ఇక్కడ చోటు చేసుకోలేదని వాళ్ళు చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ అభ్యర్థి అయితే చాలా స్పష్టంగా, చాలా బలంగా చెప్తున్నారు, ఖచ్చితంగా మేము పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్ తీసుకోవడం లేదు, ఎన్నికల అధికారులకు చెప్పిన వాళ్ళు పట్టించుకోవడం లేదు, కాంగ్రెస్ నేతలు దౌర్జన్యంగా చివరి నిమిషంలో ప్రతి ఎన్నికల బూత్ దగ్గర కూడా ఇలాంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. చాలా మందిని ముందస్తుగా దాచిపెట్టేసి, అది కూడా ఫేక్ ఐడీలతో ఉన్నటువంటి వారిని దాచిపెట్టేసి 6 గంటల తర్వాత లోపలికి వెళ్తే అందరినీ కూడా తాళం వేసేస్తారు, ఎవరిని లోపలికి రానివారు కాబట్టి వారంతా బిఫోర్ 6గా వచ్చినట్టు క్రియేట్ చేసేసి లోపల పెట్టేసేసి వారితో ఓట్లు వేయించేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అని చెప్పి అటు బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి సంబంధించిన నేతలు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీంట్లో ఇప్పటికైతే పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నట్టు అధికారులు అయితే దీని అయితే కొట్టిపారేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో కేసులు మిగతా విషయంలోకి వచ్చినట్టయితే ఎన్నికల సమయంలో ఏదైతే ప్రచారం చేసినటువంటి కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కోడ్లు ఉల్లంఘన చేసినటువంటి బీఆర్ఎస్ నేతలపైన కేసులు అయ్యాయి. అలాగే కాంగ్రెస్ నేతలపైన, ఎమ్మెల్యేల పైన కూడా ఏదైతే రామచంద్ర నాయక్ పైన కావచ్చు, బీర్లైన ప్రభుత్వ విప్ పైన కావచ్చు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ పై కూడా కేసులు అయిన పరిస్థితిని మనం చూసాం. సో మేమైతే చట్ట పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి చట్టానికి అనుగుణంగా పనిచేస్తున్నామంటే ఎన్నికల అధికారులు, పోలీసులు అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం ఎన్నికల అధికారులు అలాగే ఇటు పార్టీకి సంబంధించిన వారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దౌర్జన్యాలు చేస్తుంటే కూడా అటు పోలీసులు అయితే పట్టించుకోవడం లేదైతే ఒక తీవ్రమైన ఆరోపణ చేస్తున్నారు. సో 6 గంటలు ముగిసిపోయింది. 6 గంటలు ముగిసిపోయిన తర్వాత ఇప్పుడు లోపల ఉన్న వారి సంగతి పైనే బీఆర్ఎస్ చేస్తున్న ప్రధాన ఆరోపణ, వారంతా ఫేక్ ఓటర్ ఐడీస్ అని. సో దీనికి సంబంధించి మరి ఏ మేరకు పోలీసులు కావచ్చు, ఎన్నికల అధికారులు కావచ్చు, వారి సమాధానం ఎలా ఉంటుందో కూడా చూడాల్సి ఉంటుంది. సో ఓవరాల్ పర్సంటేజ్ కూడా ఏ మేరకు వస్తుంది? గతంలో 47.60 ఉంది, మరి ఇప్పుడు 53 to 55 వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇవంతా కూడా మనకు తెలియాలంటే 7 to 7:30 వరకు దీంట్లో ఉన్నటువంటి పరిస్థితి తెలుస్తుంది. అయితే పోలీసులు అయితే కొంత సెన్సిటివ్ ప్లేసెస్లో మాత్రం ఇప్పటికే కొంత బలగాలను కూడా పెంచేసి అక్కడ పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఎలాంటి సంఘటనలు జరగకుండా అయితే ప్రయత్నం అయితే చూస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. సతీష్,
డెఫినెట్గా అజీమ్, అంటే మీరు చెప్పినట్టు కదా జూబ్లీ హిల్స్ కాబట్టి మెయిన్గా అక్కడ ఎంప్లాయీస్ ఎక్కువగా ఉంటారు, జాబ్ హోల్డర్స్ ఉంటారు, బయటకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి మార్నింగ్ కొంచెం బాగానే జరిగింది, మధ్యాహ్నం మందు కూడా కనిపించింది. ఇప్పుడు ఈ లాస్ట్ గంట కూడా నిజంగా మీరు ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఒక 60 దాకా వాళ్ళు ముందు నుంచి కాంగ్రెస్ అభ్యర్థులు కానీ డెఫినెట్గా 60 క్రాస్ అవుతుంది సార్ పోలింగ్ అని నమ్మకంతో ఉన్నారు. అదన్నా క్రాస్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయా?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్ అయితే చాలా స్పష్టంగా ఉదయం తన ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత 60 to 65% vote వస్తుందని చెప్పి తను ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్టు అయితే చాలా స్పష్టంగా చెప్పారు. అక్కడ ఉన్నటువంటి యువత కావచ్చు, మైనార్టీకి సంబంధించిన వారు కావచ్చు, అందరూ కూడా ఈసారి ఖచ్చితంగా పోలింగ్లో పాల్గొంటారు. ఎందుకంటే గతంలో కూడా మనం చూసినట్టయితే అపార్ట్మెంట్స్లో ఉండేటువంటి వారు ఎడ్యుకేటెడ్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వీరంతా కూడా ఓటింగ్లో పాల్గొనరు. హాలిడే అంటే కేవలం రెస్ట్ తీసుకుంటారు. అందుకే జూబ్లీహిల్స్ కావచ్చు, గ్రేటర్ పరిధిలో ఓట్ల సంఖ్య, పర్సెంటేజ్ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది అనేటువంటి ఒక ఆరోపణలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఈసారి అలా ఉండదు, ఖచ్చితంగా ఎక్కువ శాతం స్థాయిలో కూడా ఏదైతే పోలింగ్ జరుగుతుంది, పర్సెంటేజ్ కూడా పెరుగుతుంది అని చెప్పి కూడా వారు అంచనా వేశారు. కానీ మనం చూసినట్టయితే ఉదయం ఎంత స్పీడ్గా ఎంత ఎక్కువ శాతం ఓటింగ్ అయితే నమోదైందో దాని తర్వాత జరుగుతున్న పరిణామాలు అంటే 3 PM వరకు జరిగినటువంటి ఓటింగ్ లెక్క వేరు, 3 PM తర్వాత వచ్చినటువంటి పర్సెంటేజ్ లెక్క చూస్తే చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఉదయం నుంచి చూసుకున్నట్టయితే 10-10-10% 2 గంటలకు ఒకసారి పెరుగుతూ వచ్చింది. కానీ చివరి అంశంలో చూసుకున్నట్టయితే మాత్రం ఆ ఓటింగ్ సంఖ్య కాస్త తగ్గుతూ వచ్చింది. కేవలం 3% 6% పెరుగుతూ 47.16కే చేరుకుంది. సో ఇప్పుడున్నటువంటి ఈ 5 to 6 మధ్యలో 1 అవర్ ఉంది. ఆ 1 అవర్ తర్వాత ఇప్పుడు క్యూ లైన్లో నిల్చున్న వారు ఉన్నారు కాబట్టి వీరందరు పర్సెంటేజ్ చూసినట్టయితే సుమారు ఇంకా 5 to 6% మాత్రమే పెరిగే ఛాన్స్ ఉన్నట్టు కూడా అధికారులు కావచ్చు, అందరూ కూడా అంచనా వేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఎంత లేదన్నా ఎంత లైన్లో ఉన్నటువంటి వారు ఓట్లు వేసినప్పుడు కూడా చివరి నిమిషం వరకు మనం చూసినట్లయితే 53 to 55% ఏదైతే ఈసారి జూబ్లీ హిల్స్లో హైయెస్ట్, ఇది కూడా అంటే బిఫోర్ 2014 కంటే కూడా ఇప్పుడు జరిగినటువంటి పోలింగే బై ఎలక్షన్లో జరిగేటువంటి పోలింగ్ 53 to 55 అయితే highest polling in Jubilee Hills నియోజకవర్గంలో జరిగేటువంటి అవకాశం ఉన్నట్లయితే ఒక అంచనా అయితే ఇక్కడ అధికారులు అయితే వేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సతీష్,
అయితే అజీం, అక్కడ పరిస్థితి ఇంకా ఉద్రిక్తంగా ఉందా? బీఆర్ఎస్ నాయకులు ఇంకా ఏమైనా ఆందోళన చేస్తున్న పరిస్థితి ఏమైనా ఉందా? తాజా అప్డేట్ ఏంటి అక్కడ ఉద్రిక్తతకు సంబంధించి?
అక్కడ ఏదైతే యూసుఫ్గూడలో ఉన్నటువంటి మహమూద్ ఫంక్షన్ హాల్లో, కృష్ణానగర్ దగ్గర ఉన్నటువంటి పోలింగ్ బూత్ల వద్ద అయితే ఉద్రిక్త పరిస్థితి ఇంకా అలాగే ఉంది. పోలీసులు ఎక్కడికక్కడ చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి సంజాయించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, బీఆర్ఎస్ కార్యకర్తల్ని అరెస్ట్ చేసి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఓవరాల్గా సిచ్యువేషన్ అయితే అక్కడ ప్రస్తుతానికి కొంత కంట్రోల్కి అయితే వచ్చేసింది. అంటే బిఫోర్ 6 ఉన్న వారిని పంపించామని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. వారికి ఎక్స్ప్లెనేషన్ చేసేటువంటి ప్రయత్నం ఎన్నికల అధికారులు చేస్తున్నారు, పోలీసులు చేస్తున్నారు. సో ఓవరాల్గా ఆ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నప్పటికీ కూడా ఎన్నికల అధికారులు అయితే వాళ్ళు సంజాయించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మాత్రం చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కృష్ణానగర్లో కూడా ఇలాంటి పరిస్థితి కనిపించింది. కనిపించిన నేపథ్యంలో సునీత అక్కడ ధర్నాకే కూర్చున్న పరిస్థితి కూడా మనం చూసాం. సో మిగతా చోట్ల షేక్పేట్ లాంటి ఏరియాలో మాత్రం ఇంకొంత ఉద్రిక్త పరిస్థితి అలాగే ఉన్నట్టయితే మనకు ఉన్నటువంటి సమాచారం తెలుస్తుంది. అలాగే ఎర్రగడ్డలోని ప్రాంతంలో కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ కూడా డాన్ బాస్కో స్కూల్లో కూడా నవీన్ యాదవ్ అలాగే తనకు సంబంధించిన అనుచరులు ఈ సమయంలో చివరి నిమిషంలో పోలింగ్ బూత్లోకి ఎంటర్ అయ్యారు అనేటువంటి ఒక వార్త వినిపిస్తున్న ఈ నేపథ్యంలో అక్కడ కూడా ఉద్రిక్త పరిస్థితి ఇంకా అలాగే ఉంది, కంటిన్యూ అవుతుంది. పోలీసులు అక్కడ కూడా సంజాయించేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు అయితే వార్తలు వినిపిస్తున్నాయి. సో ఓవరాల్గా ఉన్నటువంటి సుమారు 407 పోలింగ్ బూత్లతో పోల్చుకుంటే సుమారు ఇంకో 30 నుంచి 50 పోలింగ్ బూత్లనే ఇలాంటి సమస్య ఉంది. మిగతా పోలింగ్ బూత్లు అయితే ఇలాంటి సమస్య ఎక్కడా కూడా కనిపించలేదు. అన్ని పోలింగ్ బూత్లు కూడా 6 తర్వాత ఉన్నటువంటి ఓట్లు వేయించి అక్కడ పరిస్థితి ముఖ్యంగానే అక్కడైతే గేట్స్ క్లోజ్ చేసి ఈవీఎంలు కూడా లాక్ వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సుమారు ఇంకా 30 నుంచి 50 పోలింగ్ బూత్లలో ఇలాంటి పరిస్థితి ఉంది. అక్కడ కూడా పోలీసులు, ఎన్నికల అధికారులు పూర్తి స్థాయిలో అక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసి బలగాలను కూడా పెంచేసి అక్కడ పూర్తిగా కంట్రోల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా సుమారు ఇంకో హాఫ్ అన్ అవర్లో నుంచి 45 మినిట్స్లో పూర్తి స్థాయికి కంట్రోల్ తీసుకొచ్చి ఎన్నికల పోలింగ్ ప్రక్రియను అయితే పూర్తి చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. వెంకటరెడ్డి,
అయితే అజీం, ఇంకా ఎక్కడ ఏమైనా ఓటర్ వేయడానికి ఇంకా క్యూలో ఉన్న పరిస్థితి ఏమైనా ఉందా? ఎందుకంటే ఈవినింగ్ 6 వరకు జాబ్ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి వారు ఇప్పుడు ఓటు వేయడానికి వచ్చిన పరిస్థితి కూడా ఉంటుంది. ఇంకా అక్కడ క్యూ లైన్లో ఉన్న పరిస్థితి ఏమైనా ఉందా? అక్కడ ఓటింగ్ ముగిసినట్టే అనుకోవచ్చా?
ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్లేస్లో అయితే రహమత్ నగర్ 165, 166 బూత్లో అయితే ఇక్కడ ఓటింగ్ ప్రక్రియ అయితే ముగిసిపోయింది. కానీ రహమత్ నగర్లోని ఇంకా ఏదైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పోలింగ్ బూత్స్ సుమారు ఇంకో 15 ఉంటాయి. ఆ 15 ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల అయితే ఇంకా ఎంప్లాయీస్ వచ్చి ఏదైతే చివరి నిమిషంలో వచ్చి కూడా వారు ఓటు వేయడానికి నమోదు చేసుకున్నారు. బిఫోర్ 6 ఆ గేట్ లోపలికి ఎంట్రీ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. సో ఈ ఓవరాల్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రహమత్ నగర్లో ఉన్నటువంటి 20 బూతుల్లో సుమారు ఒక 6 నుంచి 7 బూతుల్లో మాత్రం ఏదైతే ఇంకా క్యూ లైన్లో నిల్చున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఇక యూసుఫ్గూడలో కూడా, కృష్ణానగర్లో కూడా అలాంటి పరిస్థితి ఒక 3-4 పోలింగ్ బూత్ల వద్ద కూడా అలాంటి పరిస్థితి ఉన్నట్టు తెలుస్తుంది. అందులో మహబూద్ ఫంక్షన్ హాల్లో కూడా అలాంటి పరిస్థితి ఉన్నట్టు తెలుస్తుంది. కృష్ణానగర్లో కూడా అలాగే ఉన్నట్టు తెలుస్తుంది.
Right
అలాగే దీంతోపాటు ఎర్రగడ్డ, మోతీనగర్, కార్మిక నగర్, బోరబండలో కూడా ఇలా కొన్ని చోట్ల మాత్రమే ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది.
right
Venkat.
right Azeem, thank you.
Right, మొత్తంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ముగిసింది. సాయంత్రం 5 గంటల